ప్లాన్ ఉంది కానీ కుల నిర్మూలన చేయడానికి ప్లాన్ ఏంటో
అసలైన జాడ్యం అదే కదా ఈరోజు సమాజంలో. ఆర్థిక వివక్ష మన ప్రభుత్వ విధానాల ద్వారానో ఇతర విధానాల ద్వారానో పోతుంది, కానీ కుల వివక్ష, దళిత వివక్ష అనేది ప్రతి మనిషిలో మార్పు వస్తేనే పోతుంది. అంతవరకు పోయేటువంటి అవకాశం లేదు.
వాస్తవం అండి. ఇప్పుడు ఏమున్నా లేకున్నా ఈ దేశంలో కులం మాత్రం గ్యారంటీ అండి.
అవును
నీకు ఇల్లు లేకపోవచ్చు, ఉద్యోగం లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, పొలం లేకపోవచ్చు,
అవును. అండ్ నేను ఒకటి చాలా చమత్కారమైన మాట విన్నాను రాములు గారు, మన దేశంలో మతాన్ని మార్చుకోవచ్చు, డబ్బు సంపాదించుకుంటే ఆర్థికంగా ఎదగవచ్చు, కానీ కులాన్ని మార్చుకునే అవకాశం లేదు ఈ దేశంలో.
మత మార్చు అదే ఏదైనా మార్చుకోవచ్చు, ఈవెన్ జెండర్ కూడా మార్చుకోవచ్చు, కానీ మార్చుకోవటానికి కులం లేదు.
జెండా కూడా మార్చుకోవచ్చు ఈరోజు, వీలు లేదు. సరే, మీ జీవితం లేకొస్తే మరి చిన్నప్పుడు అంబేద్కరిజానికి సంబంధించిన బీజాలు పడ్డాయి, ఈ వివక్షను ఎదుర్కొంటున్నాం మా వర్గం అంతా అనేటువంటిది మీకు బాగా అర్థమైంది. కాలేజీ రోజులకు వెళ్ళేసరికి ఎలా మారింది అదంతా?
అప్పుడు అంతసేపు నేను కులంతో బాగా ఆవేదనతోని బాధపడి దాన్ని ఎట్లా పోగొట్టాలనే కోణం నుంచి ఎక్కువ ఆలోచించిన. అయితే మా ఈ దళిత కుటుంబాలలో అంటరానితనం అనుభవిస్తున్న కుటుంబాల నుంచి చదువుకున్న వాళ్ళు చాలా పరిమితం. చదువుకున్న వాళ్ళల్లో కూడా అటెండర్ జాబ్కో దానికో దీనికో ఇమ్మీడియట్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఎంఏ దాకా వచ్చి ఈ యూనివర్సిటీలకు వచ్చిన వాళ్ళు చాలా పరిమితం.
డిగ్రీ దాటేసి, అవును,
నాకు తెలిసినంత వరకు మా ఏరియా లోపల 60 సంవత్సరాల క్రితం నేనే ఫస్ట్ అయ్యుంటా నాకు తెలిసినంత వరకు.
అయి ఉండొచ్చు ఖచ్చితంగా, అంతే కదా.
నాకు ఎందుకంటే
అంటే రాములు గారు, నేను మరొకటి బలంగా ఏం విశ్వసిస్తానంటే, అణగారిన వర్గాలు కూడా వాళ్ళ ఆలోచన కూడా అక్కడి వరకు ఆగిపోతుంది చాలా వరకు. ఇదే ఇంతే కదా నా జీవితం, ఈ కూలీ పని చేసుకోవడమే కదా, లేకపోతే ఇంతవరకు చదువుకొని ఏదో ఒక ప్యూన్ పోస్ట్ చేసుకుంటే చాలు కదా అనేటువంటి వరకు ఆగిపోతుంది. మీ వంటి కొంతమంది మాత్రమే లేదు ఇంతకు మించి విద్యను అభ్యసించాలి, ఇంతకు మించి ప్రపంచాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆలోచన చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది.
ఒకటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎడ్యుకేషన్ చైతన్యవంతంగా ఎదగటానికి వీలుగా లేదు ఒకటి. తర్వాత మనకి తరతరాల నుంచి మన కర్మ, మన పూర్వజన్మ సుకృతం, మనం దేవుడు దయ ఉంటే ధనవంతులం అవుతాం, లేకపోతే పేదోళ్ళం అవుతాం, నొసట రాసి ఉండాలి, ఇవన్నీ అలవాటైపోయినాయి మనకి. ఇది శాస్త్రాలు చదివి అదో ఇదో చదివి అది చేసింది కాదు, మన తరతరాలుగా మన నరనరాలు జీర్ణించుకొని పోయింది ఇది.
అంతే అంతే, జీర్ణించుకుపోయింది. అవును, వాస్తవం.
కాబట్టి దాన్ని ఓవర్టేక్ చేయగలిగే ఎడ్యుకేషన్ తర్వాత ఒక ప్రత్యేకమైన ప్రయత్నం, ప్రత్యేకమైన క్యాంపెయిన్ జరగాల్సిన అవసరం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇప్పటి దాన్ని నేను నా దృష్టిలో సాంస్కృతిక విప్లవం అంట.
అవును
ఇది మన దేశం బాగా వెనకబట్టడానికి కారణాలు ఇదొకటండి. ఇప్పుడు చూడండి, యూరోపియన్ కంట్రీస్ కానీ మిగతా దేశాల లోపల రినాజెన్స్ అని, ఇది పునరుజ్జీవన తర్వాత రిఫర్మేషన్స్, సంస్కరణ ఉద్యమాలు, తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్, ఇట్లా మార్పు వచ్చిన తర్వాత మరి యూరోప్ దేశాల లోపల ఇతర దేశాల లోపల బాగా అడ్వాన్స్ కావటానికి ఇది కారణం.
అవును. ఎస్ ఎస్
కానీ మన భారతదేశంలో అలాంటి ఉద్యమాలు ఏమీ జరగలేదండి.
జరగలేదు.
దానివల్లనే ఇవాళకి కూడా మీరు చూడండి.
అంటే ఉద్యమాలు జరగలేదు.